Republic Media.
అతివాదం తెలిసాక
జై తెలంగాణ.
మరి అదేవిధంగా
సమస్యలు ఏమన్నా సమస్యలు ఏమన్నా కళాకారులు తెలంగాణ కోసం కొట్లాడారు,
కళ
ఇప్పుడు సూర్యాపేట జిల్లా కళా మన జనగాం జిల్లా
మళ్ళీ కొట్లాడుతున్నారు, ఏం చేస్తారు?
అలా ప్రభుత్వాలు కళాకారులు లేకపోతే ఏ ప్రభుత్వాలు లేవు.
కళాకారులు రెడీగా ఉన్నారు. మరి మరి మన
ఏ ప్రభుత్వాలు నాయకులు మాట్లాడితే పబ్లిక్ జమకూడరు.
సామాజిక ఉద్యమ నేత
వాళ్ళ మాటలను పాటల రూపకంగా వాళ్ళ మాటలు మాట్లాడితే సోది చెప్తున్నారని వెళ్ళిపోతారు తప్ప జనాలను కూడగొట్టి వాళ్ళని గెలిపించి అలా అందలం ఎక్కిస్తే ఇలా కళాకారుల నువ్వు పప్పులో ఏదో కొత్తిమీర ఏదో కలమాకు లెక్క తీసేసి ఆమె ఏదో కళాకారులు అంటే ఉత్తరం ఏదో టిష్యూ పేపర్ లెక్క వాడుకొని వదిలిపెట్టడం అది సమంజసం కాదు.
మేము మనస్ఫూర్తిగా
గత ప్రభుత్వాలు చేసిన అవే మోసం, ఈ ప్రభుత్వం చేసేది కూడా అదే ప్రభుత్వం, అదే మోసము. కనుక కళాకారులను కళాకారులతోటి, రైతులతోటి, జర్నలిస్టులతోటి పెట్టుకుంటే ప్రభుత్వాలు కూలిపోతాయి. కనుక దయచేసి రేవంత్ రెడ్డి గారు పెట్టినటువంటి మేనిఫెస్టోలో ఆ మేనిఫెస్టోలో పెట్టినటువంటి కళాకారులకు వెయ్యి వెయ్యి పదిహేను వందలు దాదాపు వెయ్యి పదిహేను వందల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. దాన్ని నెరవేర్చాలని కోరుకుంటూ ఈ ఉద్యోగాలకు నిరుద్యోగ కళాకారులకు ఉద్యోగాలు ఇచ్చేంత వరకు ఈ పోరాటం ఆగదని చెప్పు చెప్తూ డిమాండ్ చేస్తాం.
జర ఎందుకంటే డిస్టర్బ్ అవుతుంది, సభను డిస్టర్బ్ చేయకండి, జర ఇబ్బంది పెట్టకండి, జర దయచేసి.
కళాకారులు పల్లె పల్లెనే ఉన్నారు కదా, తెలంగాణ కోసం కొట్లాడారు, వెయ్యి మంది కాదు కదా, వేల మంది ఉన్నారు కదా, వాళ్ళందరి పరిస్థితి ఏంది?
అక్కడ ఆర్కెస్ట్రా వాళ్ళు ఇక్కడ సౌండ్ సిస్టమ్ వాళ్ళకి ఇబ్బంది కలగకుండా మరి
అంటే గత ప్రభుత్వం ఐదు వందల మంది యాభై మందికి ఇచ్చింది, అందులో కొంతమంది తీసేయడం జరిగింది.
మీకు కావాలి అంటే
కనుక వాళ్ళను కూడా తీసుకుంటూ మళ్ళీ ఎవరికైతే అయినా నిజమైన ఉద్యమకారులు, నిజమైన ఉద్యమ కళాకారులు వారికి న్యాయం చేసే విధంగా చేయాలని చెప్పి ఈ పోరాటం వాళ్ళకి న్యాయం, కళాకారులకు న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తూనే ఉంటామని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరి ఈ కార్యక్రమానికి
దండెనక దండు గట్టు, చేతుల్ల కుతుబట్టు, కళాకారుల కూడగట్టు, కళాకారుల కూడగట్టు, ప్రభుత్వంపై దండు గట్టు, దండెనక దండు గట్టు, చేతుల్ల కుతుబట్టు, కళ్ళ కారం కొట్టు. ఆ రోజు ఆనాడు ఆనాడు కళ్ళ కారం కొట్టు, ఆందోళన ఎల్లగొట్టు అని పాడినాము. ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని దించడానికి కూడా కవులు కళాకారులుగా యాజేని ఒక డప్పిస్ట్గా కళాకారుల పక్షాన్ని నిరంతరం పోరాటానికి నేను వెన్నుదన్నుగా ఉంటానని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా.
భవిష్యత్ కార్యాచరణ ఏంటి? భవిష్యత్ కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది?
ఇప్పుడు ఇది శాంతియుతమే. రేపు అవసరమైతే అసెంబ్లీ ముట్టడానికి, సెక్రటరియట్ ముట్టడానికి కూడా మా నాయకులు పిలిపిస్తారు. ఆ పిలుపు పిలుపునిచ్చిన రాష్ట్ర స్థాయి నాయకులు పిలుపు మేరకు మేము వాళ్ళ పిలుపు మేరకు మేము నడుచుకుంటామని చెప్పి కోరుతున్నాం.
ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలలో మిగతా చాలా మంది కళాకారులు ఉన్నాం, వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని కోరుకుంటూ, మేం కళాకారులం ఓయమ్మ, ప్రజా కళాకారులం మాయమ్మ, మేం మా ప్రజా కళాకారులం ఓయమ్మ, పాటలెన్న పాడుతాం మాయమ్మ, మా బుద్ధి మాటలు చెప్పే పొడుపు కళ్ళం, పోరు పాటలు వాడే పొడపత్ర పొల్లం. అన్యాయం ఎదురైతే కై మండేటి ఓయమ్మో, అభ్యుదయ కళాకారులం మేము మాయమ్మ, మేం కళాకారు ఆ ప్రజా కళాకారులము ఓయమ్మ, పాటలెన్నో వాడుతాం మాయమ్మ. ఆ కష్టాలు ఎన్నున్న కళను విడువబోము, కడదాకా ప్రజలతో కలిసి ఉండేటోళ్ళం, కడదాకా ప్రజలతో కలిసి. అన్యాయం ఎదురైతే అక్కయ్య మండేటి ఓయమ్మో, అభ్యుదయ కళాకారులం మేము మాయమ్మ. మీ కళ ఇకనైనా ఈ ప్రభుత్వం గుర్తించి ఈ ప్రభుత్వం గుర్తించి మిగతా కళాకారులందరినీ ఉద్యోగాలు ఇవ్వాలని కోరుకుంటూ, సమస్యలు మేము తెలంగాణ కోసం ఆటలాడి పాటలు పాడి ఈరోజు ఏ తినడానికి కూడా తిండి లేని పరిస్థితుల్లో ఆ రోజుల్లో తెలంగాణ అంటేనే ఒక రకమైన ఒక రకంగా చూసినటువంటి ఆ సందర్భం నుండి మేము వచ్చినాం కాబట్టి ఈ తెలంగాణ అనేది ఎప్పుడు ఉద్యమిస్తూ ఉంటది. కాబట్టి చెర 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 మెరుపులు మెరిసెర కన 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 నిప్పులు కురిసెర రజాకార్లపై రణం చేసిన నైజాం కొడుకుల గుండెలు చిల్చిన గుండెలు చిల్చిన నైజాం కొడుకుల గుండె. అరే చెర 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 మెరుపులు మెరిసెర కన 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 నిప్పులు కురిసెర రజాకార్లపై రణం చేసిన నైజాం కొడుకుల గుండెలు చీల్చిన అరే వీర తెలంగాణ మనది, పోరు తెలంగాణ, పోరాడే గడ్డ మనది, రుద్రమ్మ నేల మనది, రుద్రమ్మ. అందుకే ఎప్పుడు ఉద్యమిస్తూనే ఉంటాం కాబట్టి ఉద్యమ కళాకారులను గుర్తించి ఈ ప్రభుత్వం ఉద్యమ ఉద్యమ కళాకారులకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడు అరవై సంవత్సరాల కోలే తెలంగాణ కోసం పోరాడినం, గచ్చగట్టినం, ఆట ఆడినం, పాట పాడినం. తెలంగాణ కోసం పెళ్ళాము పిల్లలను విడిచిపెట్టి రాత్రి అనక పగలనక ఎండనక వాననక మరి ఎక్కడైనా పల్లె పల్లెన వాడ వాడన గల్లి గల్లిన గజ్జగట్టి గొంగడి భుజానేసి ఆట ఆడినం, పాట పాడినం. ఆనాడు తెలంగాణ ప్రభుత్వంలో పదేళ్ల ప్రభుత్వము కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదు వందల మంది కళాకారులకు ఐదు వందల యాభై మంది కళాకారులకు ఉద్యోగం ఇచ్చాడు. మిగతా కళాకారులను పక్కన పెట్టిండు. ఏమయ్యా సార్ మళ్ళా రెండో విడతలను ఇస్తానని చెప్పిండు, ఇయ్యలేదు. మరి ఇప్పుడు కూడా ఇంతమంది వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి కళాకారులు ప్రతి ఒక్క మండలాల నుంచి జిల్లాల నుంచి వచ్చినటువంటి కళాకారులు వచ్చారు. మరి ప్రతి ఒక్క కళాకారునికి ఇలా నిరుద్యోగ భృతి కానీ ఇరవై ఇరవై ఐదు వందల గజాల భూమి కానీ, జీవన భృతి కానీ ప్రతి ఒక్కటి అమలు చేయాలి. లేకపోతే ఇలా రేవంత్ రెడ్డి ఇలా మెయిన్ పోస్టులో పెట్టిండు, ప్రతి ఒక్కటి కళాకారులకు ఖచ్చితంగా ఇస్తానని చెప్పి హామీ ఇచ్చిండు. ఇలా లేని పక్షంలో ఒకవేళ ఇయ్యకపోతే మళ్ళా తెలంగాణ ఉద్యమం ఏ రకంగా రెండు వేల నాలుగు నుంచి మళ్ళీ ఎట్లా నడిచిందో ఆ విధంగా నడుస్తుంది. మళ్ళా ఇలా ప్రత్యేక తెలంగాణ తెలంగాణలో తిరిగేవేమని చెప్పి ఆశిస్తూ మళ్ళీ ఇలా ఏ రకంగా అయినా కానీ నువ్వు ఖచ్చితంగా ప్రతి ఒక్క కళాకారునికి కళాకారునికి ప్రతి ఒక్క కళాకారునికి ఇలా జీవన భృతి ఇయ్యాలి. తెలంగాణ తల్లివమ్మ పది జిల్లాల కలపవ, తెలంగాణ తల్లివమ్మ పది జిల్లాల కలపవల్లివమ్మ. కండ్ల ముందు సిరి సంపద కదిలి తరలిపోతుంటే, కండ్ల ముందు సిరి సంపద కదిలి తరలిపో, సింగరేణి బంగారము రంగలించి దొంగలిస్తే, సింగరేణి బంగారము లంగలించి దొంగ, కంట నీరు గారుస్తూ కర్మనీతు వంటావు. తెలంగాణ తల్లివమ్మ పది జిల్లాల కలపవల్లివమ్మ, పది జిల్లాల కలపవల్లివమ్మ. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.
తెలంగాణ రాష్ట్రంలో అనేక కష్టాలు. ఈరోజు మళ్ళీ కళాకారులు రోడ్డు వచ్చిరంటే ఎన్ని కష్టాలు ఉన్నాయో, ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో ఈ ప్రభుత్వం అర్థం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కవులు కళాకారులు లేకుండా తెలంగాణ పోరాటం లేదు. తెలంగాణ పోరాటంలో గోసిగట్టి గొంగడు వేసి, బుధాన గొంగడు వేసి, కండలు మెల్లిదిరగంగా మేము ఆడిన పల్లె సుద్దులు ప్రజల్ని చైతన్యవంతం చేశాయనే విషయం కూడా ఈ ప్రభుత్వం గమనించాలని చెప్పి తెలియజేస్తున్నా. తిన్నా తినకున్నా, ఉన్నా లేకున్నా మీరు వేసిన టెంట్ కింద మీటింగులు పెట్టి జనాన్ని పోగు చేసి డప్పు కొట్టి పాట పాడి అదే టెంట్ కింద మధ్యరాత్రి పన్నెండు అయినా ఒంటి గంట అయినా అదే కార్పెట్ను మా చెదర చేసుకుని పడుకొని అదే డప్పును మా దిండుగా వాడుకున్నాము. అలాంటి పరిస్థితుల్లో జీవించాము. ఈ రోజు కళాకారులకు కనీస వృత్తి లేక సాగుకాడ పోయి పాటలు పాడుకొని భిక్ష ఎత్తుకొని బతకాల్సిన పరిస్థితి వచ్చింది. అలాంటి పరిస్థితి పోవాలంటే ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఖచ్చితంగా ఉద్యోగాలు ఇచ్చి తీరాలని చెప్పేసి ఈ సందర్భంగా పూలే పూలే అంబేద్కర్ ఆశయ పోరాట సమితి ఆధ్వర్యంలో ఈ హైదరాబాద్ ఇందిరా పార్క్ లో డిమాండ్ చేయడం జరుగుతుంది. జై భీమ్, రెడ్ సాల్యూట్.